నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ సమాజంలో మనం చూసుకుంటే సోషల్ మీడియా కీ రోలు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా కానీ సోషల్ మీడియా ప్రభావం ప్రజలపైన ఎక్కువగా ఉంది. కువైట్లో పుకార్లను వ్యాప్తి చేయడానికి, కువైటీ పౌరులను కించపరచడానికి మరియు డబ్బు దోచుకోవడానికి ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే సోషల్ మీడియాలో 16 నకిలీ సోషల్ మీడియా ఖాతాలు నిర్వహిస్తూ ఉన్నట్లు కువైట్ క్రిమినల్ సెక్యూరిటీ విభాగం గుర్తించి ఆ యొక్క కువైటీ పౌరుని అరెస్టు చేసింది. దర్యాప్తు తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అనుమతి పొందిన తర్వాత నిందితుడిని ఇద్దరి సహచరులతో పాటు అరెస్టు చేశామని చెప్పి విచారణలో అతను నకిలీ సోషల్ మీడియా ఖాతాలో నిర్వహిస్తూ ఉన్నట్లు ఒప్పుకున్నాడు. తప్పుడు వార్తలను ప్రసారం చేయడం, టర్కీలో నివసిస్తూ ఉన్న ఒక వ్యక్తికి సహకరిస్తూ ఉన్నట్లు ఒప్పుకున్నాడు. స్వాధీనం చేసుకున్న వస్తువులలో మొబైల్ ఫోన్లు, మాదక ద్రవ్యాలు, అలాగే మత్తు పదార్థాలు, అక్రమ రవాణాకు సిద్ధంగా ఉన్న మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పి బెదిరింపులకు పాల్పడినందుకు నిందితుడికి గతంలో 3 సంవత్సరాల జైలు శిక్ష విధించబడిందని కూడా అధికారులు కనుగొన్నారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను మోసం చేసేందుకు మద్యం అక్రమ రవాణా, మాదక ద్రవ్యాలు ఇలా చాలా వరకు మనం చూసుకుంటే చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు చేస్తూ ఉన్నాడు. టర్కీలో ఉన్న ఒక వ్యక్తికి సహకరిస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉన్నాడు. ఇది ఒక విధంగా చెప్పుకోవాలంటే దేశద్రోహం కిందికి వస్తూ ఉంది. ఇటువంటి దేశద్రోహులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనలోనే ఉంటూ మన వాళ్ళగా మనల్ని నమ్మిస్తూ మన యొక్క నాశనాన్ని అయితే కోరుకుంటారు. ఇటువంటి వాళ్ళు ఇండియాలో కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.